తారీఖు మొన్నటి రోజు అంటే బుధవారం రోజు మన కోనాపూర్ అవుట్స్కట్లో ఒక అఫెన్స్ జరిగింది. అఫెన్స్ ఏంటంటే రోడ్డు మీద వెళ్తున్నటువంటి వ్యక్తులను, ఇద్దరు వ్యక్తులను ఆపేసి వాళ్ళకు కత్తితో బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులను తీసుకెళ్లడం జరిగింది. దీని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో దర్యాప్తులో భాగంగా మేము లోతుగా వెళ్ళడం జరిగింది. అందులో ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతను కొంచెం అనుమానం వ్యక్తం చేసిండు. ఏంటంటే వెనక అతను డబ్బులు తీసుకొచ్చేటప్పుడు నాకు కొంచెం డౌట్ ఉంది సార్ వెనక అతని మీద అని చెప్పేసి, ఎవరైతే ఈయన పీలియన్ రైడర్, ఈయన ఆయన ఫ్రెండ్గా తెచ్చుకున్నటువంటి వ్యక్తిని ఇది హార్వెస్టర్ కొనడానికి భీమ్గల్ వస్తున్నారు. ఆ టైంలో ఒక ఫ్రెండ్ని తెచ్చుకున్నాడు. సో దానికి అడ్వాన్స్గా హార్వెస్టర్కి ఇవ్వడానికి తెలుసు. ఈ వారం రోజుల క్రితమే వీళ్ళు ఒక భీమ్గల్ దగ్గర ఉన్నటువంటి పల్లికొండ గ్రామంలో వాళ్ళు ఒక డీల్ మాట్లాడుకున్నారు హార్వెస్టర్ గురించి. దానిలో భాగంగా ఈరోజు అడ్వాన్స్ టోకెన్ అమౌంట్గా మూడున్నర లక్షలు తీసుకొస్తారు. ఈ విషయము ఈ పథకం ప్రకారం తెలిసి ఇప్పుడు మేము ఈరోజు వెళ్తామని చెప్పేసి ఎవరైతే మన ఉన్నాడో వ్యక్తి, ఎవరైతే జలంధర్ అనే వ్యక్తి వెనకాల అతను ఉన్నాడో అతను ఆ మొన్నటి రోజు అంటే బుధవారం రోజు మన కోనాపూర్ అవుట్స్కట్లో ఒక అఫెన్స్ జరిగింది. అఫెన్స్ ఏంటంటే రోడ్డు మీద వెళ్తున్నటువంటి వ్యక్తులను, ఇద్దరు వ్యక్తులను ఆపేసి వాళ్ళకు కత్తితో బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులను తీసుకెళ్లడం జరిగింది. దీని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో దర్యాప్తులో భాగంగా మేము లోతుగా వెళ్ళడం జరిగింది. అందులో ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతను కొంచెం అనుమానం వ్యక్తం చేసిండు. ఏంటంటే వెనక అతను డబ్బులు తీసుకొచ్చేటప్పుడు నాకు కొంచెం డౌట్ ఉంది సార్ వెనక అతని మీద అని చెప్పేసి, ఎవరైతే ఈయన పీలియన్ రైడర్, ఈయన ఆయన ఫ్రెండ్గా తెచ్చుకున్నటువంటి వ్యక్తిని ఇది హార్వెస్టర్ కొనడానికి భీమ్గల్ వస్తున్నారు. ఆ టైంలో ఒక ఫ్రెండ్ని తెచ్చుకున్నాడు. సో దానికి అడ్వాన్స్గా హార్వెస్టర్కి ఇవ్వడానికి తెలిసి ఈ వారం రోజుల క్రితమే వీళ్ళు ఒక భీమ్గల్ దగ్గర ఉన్నటువంటి పల్లికొండ గ్రామంలో వాళ్ళు ఒక డీల్ మాట్లాడుకున్నారు హార్వెస్టర్ గురించి. దానిలో భాగంగా ఈరోజు అడ్వాన్స్ టోకెన్ అమౌంట్గా మూడున్నర లక్షలు తీసుకొస్తారు. ఈ విషయము ఈ పథకం ప్రకారం తెలిసి ఇప్పుడు మేము ఈరోజు వెళ్తామని చెప్పేసి ఎవరైతే మన ఉన్నాడో వ్యక్తి, ఎవరైతే జలంధర్ అనే వ్యక్తి వెనకాల అతను ఉన్నాడో అతను వాళ్ళ కజిన్ బ్రదర్కి ఆంధ్రాలో ఉన్న అతనికి సమాచారం చేరవేసి మీరు రండి, మీరు యాక్టింగ్ చేయండి ఇట్లా ఈ విధంగా మీరు పొడిచి డబ్బులు తీసుకుపోయినట్టు అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చేశారంటే సేమ్ అక్కడ మాట వేసి అక్కడ కోనాపూర్ అవుట్స్కట్లో ఉన్నారు. వాళ్ళను అడ్డగించి వాళ్ళతో కత్తులతో బెదిరించి తీసుకొని పోవడం జరిగింది. సో.